RVM ఆసుపత్రిలో అనేక రకాలైన అరుదైన శస్త్రచికిత్సలలో మరో అరుదైన శస్త్రచికిత్సను ఉచితంగా వైద్యులు విజయవంతం చేశారు. హనుమకొండ జిల్లా రామకృష్ణాపురంకు చెందిన ఎరుకల సాంబయ్య అనే వ్యక్తి మధుమేహ క్యాన్సర్తో బాధపడుతూ హైదరాబాదులోని ప్రైవేట్ ఆస్పత్రులకు వెళ్లగా చికిత్సకుగాను ఎనిమిది నుంచి పది లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పారు. దీంతో RVM ఆసుపత్రిలో చేరిన సాంబయ్యకు hospital superintendent professor of surgery doctor T Srinivas ఆధ్వర్యంలో surgical oncologist doctor M S S Keerthi, surgical gastroenterologist doctor Subrahmanyeswara Babu, professor of anaesthesia doctor Vamsi Kiran వైద్యుల బృందం అతని శస్త్రచికిత్సను విజయవంతం చేశారు. ఈ చికిత్సను హాస్పిటల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా అందించామని తెలిపారు. ఇటువంటి సంక్లిష్ట ఆపరేషన్ RVM హాస్పిటల్లో విజయవంతం చేయడానికి కృషి చేసిన శస్త్రచికిత్స బృందాన్ని హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ యాకయ్య అభినందించారు. ఆసుపత్రిలో అనుభవజ్ఞులైన వైద్యులచే పూర్తిగా ఉచితంగా అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గ్రామం మాది, వరంగల్ హన్మకొండ డిస్టిక్, నడిగూడెం మండలం మాది. అయితే మా డాడీకి ఫస్ట్ కడుపులో పెయిన్ వచ్చేది. పెయిన్ వస్తే తిన్నది అరగకపోవడం అట్లుంటే మేము హన్మకొండనే చూపించుకున్నాం. ఫస్ట్ చూపించుకుంటే అక్కడ ఒకటి గ్యాల్బ్లాడర్లో స్టోన్ వచ్చింది అడ్డం. ఆ స్టోన్ తీసేయాలంటే మేము ఒక కార్పొరేటర్, హైదరాబాద్ కార్పొరేటర్ రాశారు ఆ సారే. రాస్తే అక్కడికి అక్కడికి వెళ్ళాక సర్జరీ చేశారు. వన్ డేనే సర్జరీ చేశారు. డెబ్బై వేలు తీసుకున్నాడు అక్కడ. తీసుకొని ఇంటికి వెళ్ళాము. అదే రోజు ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళాక మళ్ళీ అప్పుడు వాళ్ళు గ్యాస్ట్రో చేసినప్పుడు ఒక గడ్డ ఉంది ప్యాంక్రియాస్కు, మధుమేహానికి ఒక చిన్న గడ్డ ఉంది, ఆ గడ్డ తీసేయాలి, ఆ గడ్డ సర్జరీ చేయడానికి మీకు ఎనిమిది నుంచి పది లక్షలు ఖర్చు అవుతుంది అన్నారు. అలా మళ్ళీ మేము అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ ఒపీనియన్కి ఇంకో హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ కూడా సేమ్ కదా, ten to eight lakhs eight to ten lakhs అవుతాయి అని చెప్పారు. మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ పోయాం. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆడ వన్ మంత్ డే డిలే పెట్టారు డేటు, వన్ మంత్కి ఇచ్చారు డేటు. అయితే మాకు వరంగల్లో మన గార్డియన్ హాస్పిటల్లో కాళీప్రసాద్ సార్ అని ఉంటాడు, ఆయనను అప్రోచ్ అయ్యాము. ఆయనను ఆర్థో సార్ ఆయన ఆయన అప్రోచ్ అయితే సార్ ఇక్కడ RVM హాస్పిటల్ అని ఇక్కడ గజ్వేల్ దగ్గర ఉంటుంది, మీరు అందులో వెళ్ళండి, వాళ్ళ మొత్తం ఫ్రీగా చేస్తారు మీకు ఇట్లాంటి మస్తు కేసులు అని సార్కు సుబ్రహ్మణ్యేశ్వర బాబు సార్కు సారు వాట్సాప్ చేశారు మా రిపోర్ట్లన్నీ. మేము కార్పొరేట్ హాస్పిటల్ రిపోర్ట్లన్నీ సారు పంపాడు. సారు మళ్ళీ శ్రీనివాస్ సార్ కూడా పంపాడు. ఇక్కడికి వచ్చినాక శ్రీనివాస్ సార్ అప్రోచ్ అయితే సార్ సార్ని పిలిపించి ఆ రిపోర్ట్లు ఇట్లా చూసిండు. చూసి చేద్దాం, ఇది మనం ఇదివరకు చేసిన సర్జరీ ఇక్కడ మనం చేద్దామని సార్ చేశారు. అట్లా అంతే ఫ్రీగా చేశారు మాకు. బయట పది ఎనిమిది నుంచి పది లక్షలు అన్నారు, ఇక్కడ మాకు మొత్తం ఫ్రీగా అయిపోయింది అంతా అయిపోయింది.
అన్నీ ఫ్రీగానే అయినాయి బాగా.
మంచిగా నడుస్తుంది ఇప్పుడు మళ్ళీ.
మంచిగా నడుస్తున్నాడు. ఏదో మా దేవుని దయ వలన.
నేను నా పేరు డాక్టర్ శ్రీనివాసు, మెడికల్ సూపరింటెండెంట్ని. అయితే మీకు హాస్పిటల్ గురించి అయితే మనకి అంత తెలుసు కదా. ఆ? మన hospital charitable hospital, trust hospital, పదమూడు వందల యాభై బెడ్స్ ఉన్నాయి, అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఈ మధ్యనే సిక్స్ టు ఎయిట్ మంత్స్ అయింది మనం క్యాన్సర్ బ్లాక్ కూడా స్టార్ట్ చేస్తాం, ఆంకాలజీ బ్లాక్ అంటారు దాన్ని. దాంట్లో ఆంకాలజీ శస్త్రచికిత్స ఉన్నది, రేడియేషన్ ఉన్నది, ప్లస్ కీమోథెరపీ కూడా ఉన్నది. మూడు విభా- విభాగాలు ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యశ్రీలు అవుతాయి. ఇదే కాకుండా మన దగ్గర ఉన్న ప్రతి స్పెషాలిటీ సర్జరీ కానీ గైడాప్స్ కానీ ఏవైనా కానీ ఆరోగ్యశ్రీలు అవుతాయి. ఒకవేళ పేషెంట్కు ఆరోగ్యశ్రీ లేకుంటే ట్రీట్మెంట్ ఖర్చు కాకుండా వాళ్ళకి అవసరం పడే పరికరాలు, వాళ్ళకి అవసరం పడే మందుల ఖర్చు పెట్టుకుంటే చాలు, మేము చేసేస్తున్నాం. వాళ్ళు హాస్పిటల్ హాస్పిటల్ ఏం పైసలు తీసుకోదు.
Gopi sir.
Only for material ఏదైతే ఉంటుందో, డిస్పోజబుల్ సిరింజెస్లు, మెడిసిన్, ఆ డబ్బు ఇస్తే చాలు. ఆ- ఆ నేపథ్యంలో హర్నియా చేసామనుకో పదివేలు అయిపోతుంది పేషెంట్. అట్లా ఎక్కడ కాదు, ఎక్కడ జరగదు. ఈ మన ఇదే ఒకటి హాస్పిటల్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం అన్ని చాలా మటుకు సర్జరీలు చేస్తాము. ఈ మధ్య మనం ఒకటి పెద్ద కేసు క్యాన్సర్, మధుమేహానికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సర్జరీ చేస్తాము. ఆ పేషెంట్ ఎక్కడి నుంచి వచ్చినాడు, వరంగల్ నుంచి వచ్చినట్టున్నాడు బహుశా. వాళ్ళు ఎక్కడ ఈ ఈ ఈ క్యాన్సర్ హాస్పిటల్, ఈ క్యాన్సర్ కేసు చేసే చాలా తక్కువ ప్లేసెస్లో ఉస్మానియా చేస్తుండొచ్చు, ఎంఎన్జే హాస్పిటల్ చేస్తారు, బసవతారకం చేస్తారు, నిమ్స్లో చేస్తారు. వీళ్ళు వీళ్ళు అక్కడ అంత చుట్టూ పోయినట్టు మీరు మీరు మాట్లాడచ్చు వాళ్ళతో, అటెండెన్స్ తోటి. వాళ్ళు అక్కడక్కడ తిరిగేసి ఎందుకు మన దగ్గరికి వచ్చినారు, మన దగ్గర వచ్చి చెప్తే మన దగ్గరికి వచ్చినారు. మనము ఆ- ఆ సర్జరీని ఆరోగ్యశ్రీ కేసులో చేసినాం. చేసేసి వాళ్ళు థర్టీన్ డేస్ తర్వాత మనం డిశ్చార్జ్ చేస్తున్నాము. Patient perfectly all right. అది బయాప్సీ కూడా పంపించినాము, అది క్యాన్సర్ అనే వచ్చింది. దీని తర్వాయి భాగం కూడా ట్రీట్మెంట్ ఇప్పుడు కీమోథెరపీ ఉంది, కరెంట్ ఉండండి, అది కూడా మనం ఆరోగ్యశ్రీ కిందనే చేస్తాం. ఇప్పుడు ఈ పేషెంట్కి ఈ వ్యాధికి సంబంధించిన నిపుణులు మనతో ఉన్నారు. దీన్ని surgical oncologist doctor Subrahmanyam sir, Keerthi madam, వీళ్ళు స్పెషల్గా సర్జికల్ ఆంకాలజీకి సంబంధించిన చి- చికిత్స చేస్తారు. వీళ్ళు మన దగ్గర ఫ్యాకల్టీ, మన దగ్గర పనిచేస్తున్నట్టు. అయితే ఎనీ క్యాన్సర్ కేసు మన సారు మేడం కలిసి చేస్తారు. సారు వంశీ సారు అనస్థీషియా. ఈ కేసుకు పెద్ద కేసు కాబట్టి ఎనిమిది eight to ten hours anaesthesia పడుతుంది సర్జరీ. అయితే ఆ ten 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 eight to ten hours sir చూసుకుంటాడు, అనస్థీషియా సార్ చూసుకుంటాడు. ఆ? ఇప్పుడు ఈ సార్ ప్రొఫెసర్, ఇంకో ప్రొఫెసర్ కూడా ఉన్నాడు, ఈయన రవీంద్ర సార్ కూడా ఉన్నాడు. ఇదంతా మనం ఎందుకు చేస్తున్నామంటే పేషెంట్ అనుకూలం కోసము, పేషెంట్కు బాగుపడాలని చెప్పేసి తక్కువ ఖర్చులో. మీరు ఎక్కడైనా అడగండి, ఈ కేసు దీన్ని క్యా సిఏ ప్యాంక్రియాస్ అంటారు, సో చే చేసిన సర్జరీ విపుల్స్ అంటారు. ఇవి చాలా తక్కువ సెంటర్స్ ఉస్మానియాలో చేస్తారు, ఎంఎన్జేలో చేస్తారు, బసవతారకం చేస్తారు, యశోద వాళ్ళు అన్నీ చేస్తారు. ఆ? కాకపోతే వాళ్ళు అక్కడ కష్టాలు జరిగే కష్టాలు, అక్కడ డబ్బు ఖర్చు అయ్యేది అవంతా చూసేసి వీళ్ళు మన దగ్గరికి వచ్చినారు. మనం మనం ఏం భయపడకుండా ఆరోగ్యశ్రీలో చేస్తాం. మొత్తం ఆరోగ్యశ్రీలో ఎయిటీన్ డేస్ మన దగ్గర ఉన్న పేషెంట్ పర్ఫెక్ట్గా నడు నడుస్తాను, తింటూ మొత్తం తీసేసాము. ఈ కేసుకు సంబంధించిన విషయాలన్నీ మేడము సారు చెప్తారు. వీళ్ళిద్దరు నిపుణులు, ఆంకాలజిస్ట్ అంటారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ అంటారు.
మిత్రులకు నమస్కారం. ఇక్కడ విచ్చేసినందుకు చాలా చాలా thanks. నేను డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వర బాబు, మేడం డాక్టర్ కీర్తి. మేము సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో ఈ సాంబయ్య అనే పేషెంట్కు కార్సినోమా ప్యాంక్రియాస్ అంటే ఆ, ఈ మధుమేహం అనే అవయవానికి వచ్చే క్యాన్సర్ రోగానికి ఆ, అతి క్లిష్టమైన కాంప్లెక్స్ సర్జరీ విపుల్ సర్జరీ అనేది చేయడం జరిగిందండి. ఆ, ఈ ఆపరేషన్ చేసి ఇప్పటికి ఆ, పన్నెండు రోజులు అవుతుంది. పేషెంట్ ఎక్స్ రికవరీ నార్మల్గా కంప్లీట్గా రికవరీ వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. ఆ, ఈ సర్జరీ గురించి చెప్పాలంటే, ఇప్పుడు కడుపు లోపల చేసే క్యాన్సర్ ఆపరేషన్లలో ఇది ఒక చాలా మేజర్ ఆపరేషన్ అని అనుకోవచ్చు. ఆపరేషన్ టైం కూడా దాదాపు పది గంటలు పట్టింది. ఆ పది గంటలు ఆ, చాలా కంప్లీట్ కాన్సన్ట్రేషన్తో, అన్ని రకమైన పరికరాలు మా దగ్గర అవైలబిలిటీ ఆర్వీఎంలో ఉన్నాయి కాబట్టి, అండ్ అదేవిధంగా ఎక్సలెంట్ అనస్థీషియా టీమ్ అనుకోండి, ఎక్సలెంట్ నర్సింగ్ కేర్ టీమ్ అనుకోండి, and excellent post operative team అనుకోండి, అన్ని విధాలుగా పేషెంట్కు అందరము ఒకటయ్యి ఈ సర్జరీని సక్సెస్ఫుల్గా చేయడం అనేది జరిగింది. అందుకనే ఇంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఈ ట్రీట్మెంట్ అంతాను కాస్ట్ ఎఫెక్టివ్, అంటే వీలైనంత తక్కువ ఆ, ఖర్చుతోని ఆరోగ్యశ్రీలో ఈ సర్జరీ చేయడం అనేది జరిగింది. ఆ, ఈ సర్జరీ ఇంత సక్సెస్గా సక్సెస్ఫుల్ అయ్యి పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడానికి ఆ, మన ఆ, పనిచేసిన అంత టీమ్ మెంబర్స్ కానివ్వండి, నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, ఆ, అందరూ ఈక్వల్లీ రెస్పాన్సిబుల్. అందరూ చాలా కష్టపడి పేషెంట్ని డిశ్చార్జ్ అయ్యేటట్టు ట్రీట్మెంట్ చేయడం అనేది జరిగింది. ఎస్పెషల్లీ ఆరోగ్యశ్రీలో ఇలాంటి మేజర్ సర్జరీ అవ్వడం, ఇలాంటి మేజర్ ట్రీట్మెంట్స్ అవ్వడం, అది ఆర్వీఎంలో, అది సర్జికల్ ఆంకాలజీ వైపు అనుకోండి అనుకోండి లేకపోతే మెడికల్ ఆంకాలజీ, కీమోథెరపీ మెడిసిన్స్ పెట్టడం కానివ్వండి, or radiation oncology, current treatment క్యాన్సర్లకు, అదేవిధంగా పెట్ సిటీ స్కాన్ అవైలబిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీలో పేషెంట్కు వీలైనంత ఖర్చు లేకుండా ఫ్రీ ట్రీట్మెంట్ లాగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్ని అందరూ ప్రజలు ఆ, సాధ్యమైనంత వరకు దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
Vamsi, Professor, Anaesthesia and Critical Care. మన సాంబయ్య పేషెంట్కి ప్యాంక్రాటిక్ కార్సినోమా ఉంది. తనకు విపుల్స్ ప్రొసీజర్ అని ఒక మేజర్ సర్జరీని ప్లాన్ చేశాము. అయితే ఈ సర్జరీ కొరకు ముందే ప్లాన్డ్గా ఒక టూ డేస్, త్రీ డేస్ నుంచే పేషెంట్ని ప్రిపరేషన్ చేసి, అంటే ఆయన గుండె పరంగా కావచ్చు, లంగ్స్ పరంగా కావచ్చు, మనం పేషెంట్ని బాగా స్టెబిలైజ్ చేసుకొని, న్యూట్రిషన్ పరంగా కావచ్చు, స్టెబిలైజ్ చేసుకొని పేషెంట్ని సర్జరీకి పోస్ట్ చేసుకున్నాము. అంతే టీం మొత్తాన్ని అలర్ట్ చేసామండి. మన హాస్పిటల్లో ఉన్న మన ఆంకో సర్జరీ టీం కావచ్చు, అనస్థీషియా క్రిటికల్ టీం కావచ్చు, కార్డియాలజీ టీము, అందరినీ అలర్ట్గా స్టాండ్ బైలో పెట్టుకొని ఎయిట్ అవర్స్ పాటు జ జరిగిందండి ఈ ష- ఈ ఆపరేషన్ అనేది. ఈ ఎయిట్ అవర్స్లో పేషెంట్కి బీపీ కావచ్చు, హార్ట్ రేట్ కావచ్చు, బ్లడ్ పరంగా కావచ్చు, కొన్ని సమస్యలు వచ్చినా సరే అక్కడికక్కడ మనము పేషెంట్ని స్టెబిలైజ్ చేసుకొని పేషెంట్ని వెంట్ వెంటిలేటర్ మీదనే ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. మన ఐసీయూలో పేషెంట్ని వెంటిలేటర్ మీదనే ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ పెట్టాము. తర్వాత వెంటిలేటర్ మీద నుంచి పేషెంట్ని ఆ, బయటికి తీసుకొచ్చిన తర్వాత three hours three days I C U కేర్లో, critical care ఐసీయూలో మేనేజ్ చేసిన తర్వాత స్టెప్ డౌన్ ఐసీయూకి షిఫ్ట్ చేశాము. తర్వాత ఫోర్ డేస్ తర్వాత తనకు ఫోర్ డేస్ వరకు న్యూట్రిషన్ అనేది మనం ఐవీ పరంగా కావచ్చు, లేకపోతే టీపీఎన్ పరంగా కావచ్చు ఇచ్చాము. దీని three days four days infection కావచ్చు, మళ్ళీ బ్లీడింగ్ కావచ్చు, మళ్ళీ పేషెంట్కి హార్ట్ హార్ట్ పరంగా కావచ్చు, లంగ్స్ పరంగా ఏ కాంప్లికేషన్ రాకుండా మన critical care team, nursing team అందరం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పేషెంట్ని మానిటరింగ్ చేసుకుంటూనే ఉన్నాము. ఫోర్ త్రీ డేస్ తర్వాత పేషెంట్ని స్టెప్ డౌన్ ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు అని అనుకున్నాక న్యూట్రిషన్ అనేది ఓవరాల్గా ఫీడ్స్ అనేది స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆఫ్ ఇన్ని రోజుల తర్వాత పేషెంట్ ఇప్పుడు మన ముందర స్టేబుల్గా ఉన్నాడు, ఏ సపోర్ట్స్ లేవు, ఒక నార్మల్ మనిషి లెక్కన మన ముందర తిరుగుతూ ఉన్నారు. సో ఇదంతా మన ఒక టీం వర్క్కి ఒక పెద్ద సక్సెస్. ఇలాంటి మేజర్ సర్జరీ అనేది మన పెరిఫరీ అంటే రూరల్ తెలంగాణలో ఒక ఆర్వీఎం మెడికల్ కాలేజ్, ఇంకా ఎక్కడైనా కార్పొరేట్లో చేస్తూ ఉండొచ్చు, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్స్లో చేస్తూ ఉండొచ్చు ఇట్లాంటి సర్జరీ. కానీ ఈ హాస్పిటల్ ఈ కాలేజ్గా పెట్టిన ఈ ten fifteen years ten ten years కాలంలో ఇంత తక్కువ కాలంలో ఇంత మేజర్ సర్జరీ, అది కాస్ట్ ఎఫెక్టివ్గా పూర్తిగా ఆరోగ్యశ్రీ స్కీమ్లోనే సర్జరీ పరంగా కావచ్చు, ఐసీ కేర్ పరంగా కావచ్చు, పేషెంట్కి ఎలాంటి high high dose antibiotics, costly antibiotics, లేకపోతే ఆల్బుమిన్, బ్లడ్ ప్రోడక్ట్స్ ఇట్లాంటివి ఏమైనా అవసరమైనా సరే మనకు మేనేజ్మెంట్ అనేది మనకు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి మనకు సపోర్టివ్గా ఉండి మనకు పేషెంట్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఏ ఇబ్బంది లేకుండా కావాల్సిన సదుపాయాలన్నీ సమకూర్చారండి. సో నేను చాలా రుణపడి ఉన్నాను మన ఆర్వీఎం టీంకి కావచ్చు, మన సూపరింటెండెంట్ శ్రీనివాస్ సార్కి, మన ఆంకో సర్జరీ సుబ్ర సుబ్రహ్మణ్యం సార్కి, కీర్తి మేడంకి, నాకు ఈ పేషెంట్కి కేర్ కేర్లో నన్ను ఛాన్స్ ఇచ్చినందుకు ఇది చాలా గర్వకారణంగా ఉంది.
ఇలాంటి ఆపరేషన్లకు చాలా క్రిటికల్. దీంట్లో ప్రతి భాగం కూడా, అంటే అనస్థీషియా అనేది అన్కాన్షియస్ చేసినామంటే అందులోంచి రికవర్ అయ్యారా కూడా ప్రతి భాగాన్ని కూడా మనమే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. పేషెంట్ ఫ్లూయిడ్స్ సరిగా ఉన్నాయా, గుండె సరిగా కొట్టుకుంటుందా, ప్రతిదీ కూడా మానిటర్ మీద చూసుకుంటూ రెస్పిరేషన్ కూడా మనమే తీసుకొని ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అలాగ మెయింటైన్ చేసి ఈ ఇట్లాంటి పెద్ద ఆపరేషన్ను సక్సెస్ఫుల్గా చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. పేషెంట్ రికవరీ చూసి ఈ ఆర్వీఎంలో ఇలాంటి ఫెసిలిటీ ఉంది, ఇంత కాంప్లెక్స్ సర్జరీ కూడా బీద వాళ్ళకు కూడా చేస్తాము అనే అవేర్నెస్ కోసం ఇది పెట్టడం జరిగింది. మీ అందరికీ మా ధన్యవాదాలు. మీడియా ప్రసారం.